హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీరియల్ నటి షబీనా ఇంటింటి గృహలక్ష్మి వంటి సీరియల్స్తో పాటు పలు సీరియల్స్లో నటించింది. యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసిన షబీనా సీరియల్ నటిగా ఆఫర్ల కోసం గట్టిగానే ప్రయత్నించింది. అయితే ఆమెకి సీరియల్స్లో పెద్దగా పేరు రాలేదు. కానీ జబర్దస్త్ కామెడీ షోలో మెరిసింది. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీలో షబీనా పేరు బాగా వినిపించింది. ముఖ్యంగా పొట్టి నరేష్ షబీనాల కాంబినేషన్లో లవ్ ట్రాక్ బాగానే వర్కౌట్ అయ్యింది. జబర్దస్త్ కామెడీ షోతో వెలుగులోకి వచ్చిన వాళ్ళలో జబర్దస్త్ నరేష్ ఒకరు. పొట్టి నరేష్గా పేరొందిన నరేష్ పొట్టోడు కానీ అమ్మాయిలను ఫ్లర్ట్ చేయడంలో మహాదిట్ట. జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీలో నరేష్ ఫ్లర్టింగ్పై చాలా ఎపిసోడ్స్ నడిచాయి. ముఖ్యంగా జబర్దస్త్ భామ షబీనాతో పొట్టి నరేష్ లవ్ ట్రాక్ ఓ రేంజ్లో నడిచింది. అయితే వీళ్ళపై రకరకాల గాసిప్లు వినిపించాయి. ఆ తర్వాత షబీనా వేరే వ్యక్తిని పెళ్లాడింది. అయితే షబీనాతో లవ్ ట్రాక్ గురించి అడిగితే తెగ సిగ్గుపడిపోతున్నాడు జబర్దస్త్ నరేష్. అవును, ఆమె పెళ్ళికి ఎందుకు వెళ్ళలేదు అని అంటే, నేను వెళ్ళి ఉంటే మండపం నుంచి లేచి వచ్చేసేది సుమి అని అంటున్నాడు. తాజాగా ఇంటర్వ్యూతో షబీనాతో లవ్ ట్రాక్ గురించి మాట్లాడుతూ, నా హైట్ వల్ల నాకు ఎప్పుడూ ప్రాబ్లం కాలేదు. నా పెళ్లి గురించి ఏదేదో అనుకుంటారు కానీ నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఇంకా రెండేళ్ళు టైం పట్టొచ్చు. రెండేళ్ల తర్వాత ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా. అలాంటి అమ్మాయి కావాలి, ఇలాంటి అమ్మాయి కావాలనేం లేదు. అందగత్తె కావాలనే ఆశలు కూడా లేవు. బాగా చూసుకుంటే చాలు. ఎత్తుకొని ఆడించాల్సిన పని లేదు. కట్నం కూడా అవసరం లేదు. మా అమ్మానాన్నలను మంచిగా చూసుకుంటే చాలు. ఇండస్ట్రీ అమ్మాయి అనేం లేదు. బాగా చూసుకోవాలి. మంచి మనసు ఉంటే చాలు. షబీనాతో లవ్ ట్రాక్ స్కిట్లో ఉండేది. అంతేకాని మా మధ్య ఏమీ లేదు. ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది. పెళ్లి ముందు నాతో లవ్ ట్రాక్ ఉండేది. అది కూడా క్రియేట్ చేసింది రోజా గారే. మొదట్లో ఆమెకి కార్తీక్ అన్నతో లవ్ ట్రాక్ ఉండేది. ఆ తర్వాత నా వైపు కన్వర్ట్ అయింది. అయితే ఆమెను ఫ్లర్టింగ్ అయితే చేసేవాడిని. అది ఓపెన్గా చెప్తున్నా. ఫ్లర్టింగ్ బాగా చేసేవాడిని. ఆమె ఊరికే ఫ్లర్ట్ అయ్యేది. మాటలకే పడిపోయింది. ఆమెకి పెళ్ళైపోయిందని నాకేం బాధ లేదు. ఆమె పెళ్ళికి నన్ను పిలిచింది కానీ నేను వెళ్ళలేదు. ఎక్కడో గుంటూరులో చేసుకుంది పెళ్ళి. నాకు వెళ్ళడం కుదరలేదు. నేను పెళ్ళికి వెళ్ళి ఉంటే పెళ్లి మండపం నుంచి లేచి వచ్చేదేమో. నా వల్ల జీవితాలు పాడవకూడదని ఆమె పెళ్ళికి వెళ్ళలేదు నవ్వుతూ అన్నాడు. ఇలా ఆమె ఒక్కదాన్నే కాదు, శ్రీదేవి డ్రామా కంపెనీ అమ్మాయిలు వస్తే ఖచ్చితంగా ఫ్లర్ట్ చేస్తా. అలా ఫ్లర్ట్ చేస్తే వీడో పిల్లనాయలా అని వదిలేస్తారంతే. నరేష్ తన ఎక్స్పీరియన్స్ను చెప్పుకొచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.